వినాయక చవితి సందర్భంగా ఏంటంటే నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఉండే లంబోదర్ సెంటర్లో అయితే లంబోదర్ గణేష్ని అయితే పెట్టారండి. ప్రతి సంవత్సరం వీళ్ళు ఎంత బాగా చేస్తారంటే మాటల్లో మాట్లాడుకోవటం. ఈరైతే ఆర్కెస్ట్రా వాళ్ళని పెట్టి జబర్దస్త్ వాళ్ళని, యాక్టర్స్ని ఎంత బాగా చేసినారంటే లడ్డు అయితే 13,50,000కి లడ్డు ఏలంలో పోయిందంటండి. ఇది హెవీ క్రౌడ్ ఉండే ఏరియా అండి. లంబోదర అంటే మీనింగ్ ఏంది చెప్పండి? సంస్కృతంలో గణేషు, అదేనండి పెద్ద బొడ్డు కలిగిన వాడా అని. ఈ ఏరియా మహిళా లోకం అండి. ఇక్కడ ఫుల్ షాపింగ్ ఏరియా, ఎవ్రీథింగ్ ఈ ఏరియాలో దొరుకుతుంది. బేసిక్గా మనకు హైదరాబాద్లో బంజారా హిల్స్ అలాగా ఉంటాయి కదా, అలాగా నెల్లూరులో మాగుంట లేఅవుట్ కొంచెం కాస్ట్లీ ఏరియా అన్నమాట. ఈశ్వరుడిని చూడండి ఎంత బ్యూటిఫుల్గా క్రియేట్ చేసిన అంటే చాలా న్యాచురల్గా క్రియేట్ చేసినారు. ఇంకా మన గణేషుడిని ఎలా క్రియేట్ చేసినారంటే పూర్వం రాజుల కాలంలో ఆస్థానాలు ఎలాగుండేవో మన సినిమాల్లోనే చూసుంటాంలే, అలాగా అన్నదానాలు అయితే బీభత్సంగా చేసినారండి. ఇంకోటి ఏంటంటే లడ్డు అయితే 13,50,000కి పోయింది. యాక్టర్స్ని పిలిపించారు లడ్డు వేలం అప్పుడు. మనీతో సంబంధం లేదు అన్నట్టుగా మనకి బీభత్సంగా చేసినారండి. ఐదో రోజైతే వినాయకుడిని వెత్తే రోజైతే వేరే లెవెల్ 15 కళల్ని చేసినారండి. ఆ వీడియో అయితే మేము తీయలేకపోయాను. ఏంటంటే మనం నిమజ్జనం కాడికి వెళ్ళాల్సింది వచ్చింది. నిమజ్జనం కూడా మనం వీడియోస్ తీసుకోవాలి కదా అనే ఒక ఉద్దేశంతో ఇంకా గణపతిని చూపించకుండా ఇవన్నీ చెప్తుందంటే అన్నీ చెప్పుకొని వెళ్ళాలి కదండి. ఇదైతే రెండు గుంజలు అయితే అటొకటి ఇటొకటి నాటినారు. గుంజకైతే పసుపు కొమ్ములు అవి కట్టుకునేదానికి అదే భగవంతుడిని తప్ప మనం ఎవరిని నమ్ముతామండి చెప్పండి. అందుకోసం పసుపు కొమ్ములు కూడా వాళ్ళే ఇచ్చినారు, అక్కడే ఉన్నాయి. ఇలాగా ఇది ఫుల్ హెవీ క్రౌడ్ ఉండే ఏరియా అండి. అటు ఇటు బ్లాక్ చేసి చాలా అంటే చాలా బాగున్నాడు. ఇంకా మనం టెంపుల్లోకి ఎంట్రీ అవుతున్నామండి. ఆ సైడు ఈ సైడు అమ్మా నాన్నను పెట్టారు. శివయ్యని చూడండి ఎంత అందంగా క్రియేట్ చేసి లైటింగ్ ఇచ్చినారు. ఈ రోజుల్లో మంచి మంచి ఆలోచనలు ఎలా వస్తున్నాయంటే చూసింది అది రియలా లేకపోతే స్టోనా అని అర్థమే కాకుండా అంత బ్యూటిఫుల్గా క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళ మామని అత్తని ఎంత బ్యూటిఫుల్గా క్రియేట్ చేశారు చూడండి. విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఈ ప్రమిదలు అయితే ఒరిజినలా లేకపోతే ఇవి కూడా ఆర్టిఫిషియల్ అని చెక్ చేసినామండి. ఇంకైతే మన టెంపుల్ ఇలాగ ఉంది, పెద్ద ఆస్థానంగా ఉంది. అటు ఇటు గణపయ్యలతో బ్యూటిఫుల్గా డెకరేట్ చేసినారు. నిజం చెప్పాలంటే కింద ఫ్లోర్ చూడండి, రెడ్ అండ్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో ఎంత అందంగా ఉన్నది. ఈ ఫ్లోర్ను కూడా ఎందుకు తీస్తుందిరా అని ప్రతిదీ మనం వీడియో తీయాలంటే ప్రతిదీ మనం చూపించాలి కదా చెప్పండి. Red and biscuit colour, light green అక్కడక్కడ టచ్ బాగుంది. బ్యూటిఫుల్గా అటు ఇటు గణపయ్యని ఇచ్చినారు. ఎంత అందంగా ప్రతిదీ బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అవి రియల్ అన్నట్టుగా మన కళ్ళుల్ని మనం తాకితే అవి ప్లాస్టిక్ అని ఫుడ్ అని మనకు అర్థమవుతుంది. కొన్ని పొట్లాలు కూడా పెట్టున్నారు, అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తారని. బయట అయితే ఫుడ్ అయితే షేర్ చేస్తున్నారు. ఇతను ఇలాగ భగవంతుడిని ప్రార్థించుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఎక్కడ కూడా మనకి ఎండ బెడద అనేది లేకుండా ఎక్కడికక్కడికి ఏసీలు అవి సెట్ చేసినారు. గణపయ్య అమ్మవారు సతీమణి ఎంత బాగున్నారు చూడండి. బేసిక్గా మన గణపయ్యని ఒక్కడే మనం చూస్తూ ఉండం. వన్ బై వన్ గణపయ్యలు చూడండి. ఈయన నృత్య గణపతి, అదేనండి నాట్యం చేస్తారు కదా ఆ గణపయ్య. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి. గ్రీన్ గోల్డ్ కలర్తో, పంచి మాత్రం రెడ్ కలర్తో ఇచ్చారు నృత్య గణపతి. అదర్హో అదర్హో అంత బాగున్నాడు, బ్యూటిఫుల్గా ఉన్నాడండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాడు గణపతి. ఈ గణపతి మాత్రము కొంచెం విభిన్నంగా ఏం కాకుండా డైలీ మనం చూసే గణపతి లాగే పెట్టినారు. ఇలాగ కొన్ని గణపతుల్ని కంటిన్యూషన్ పెట్టున్నారండి. మనం వన్ బై వన్. ఈయనైతే వీర గణపతి, వీర గణపతి అన్ని ఆయుధాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. చాలా బాగున్నారు. ఇక్కడైతే తమ్ముడిని అయితే పెట్టారు. అందరినీ పెట్టి తమ్ముడిని పెట్టకపోతే ఆయన ఒప్పుకుంటాడా? లేదు కదా. తమ్ముడంటే ఎంత ఇష్టం మన గణపతికి, చాలా చాలా ఇష్టం మనకు తెలుసు కదా. సుబ్రహ్మణ్య స్వామి. ఇలాగ వన్ బై వన్ క్రోడ్ అయితే అంతగా అనిపించలేదు కానీ నా వీడియోస్కి పర్ఫెక్ట్గా కనిపించినాయి మహాగణపతి. ఈయనేనండి లంబోదర గణపతి. ఎంత బాగున్నాడో చూడండి. అన్నిట్లు వీర గణపతి లాగే కనిపిస్తున్నాడు కదండి. ఆయనేననుకోండి మహాగణపతి. ఈయన సతీమణితో ఎంత అందంగా ఉన్నాడు. ఎక్కడికక్కడ ఏసీలు పెట్టి బాగున్నాయి. ప్రతి గణపయ్య కాడ లైటింగ్స్ చూడండి, అట్రాక్షను దాన్నే ఎక్కువ మెయిన్గా హైలైట్ చేయను. సాంప్రదాయ గణపతి, సాంప్రదాయం అంటే మన ట్రెడిషనల్ మనకు బాగా తెలుసు కదా. ఇక్కడ చూడండి గోడలు రాయిని పెట్టినట్లుగా ఎంత న్యాచురల్ ఎలాగ చూడండి ఎలాగ ఉందో. ఇలాగ ఈ సైడు ఆ సైడు అట్లా గణపయ్యలు పెట్టి ప్రతి గణపయ్య కాడ లైటింగ్స్ ఇచ్చి అట్రాక్షను దాన్ని హైలైట్ చేసే విధంగా ఉంది.
ఈయనైతే ఉచ్చిష్ట గణపతి అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు. నాకైతే ఎక్కడికక్కడికి మనకి ఏసీలు అట్రాక్టివ్గా ఉన్నాయి. మనీ అయితే నెల్లూరులో ఈ మాదిరిగానే చాలా గణపతులను పెట్టినారండి మన నెల్లూరులో. కొన్ని గణపయ్యలు మాత్రం నేను వీడియోస్ తీయటమైంది. తరుణ గణపతి, నెక్స్ట్ వన్ ఏంది నృత్య గణపతి, నాట్యం చేస్తుల్లా ఆ నృత్య గణపతి చాలా పెట్టినారండి. వాటిలో అన్నిట్లో ఐదో రోజు అవ్వటం వల్ల ఏంటంటే క్రౌడ్ తక్కువ ఉంది. ఇంకేంటంటే నిమజ్జనాలకి రెడీ అయిపోతూ ఉన్నారు. ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఈ రోజుల్లో మనకి బాగా దొరుకుతున్నాయి కదా. ఆన్లైన్లో టచ్ చేస్తే ఇవే ఇవే కనిపిస్తూ ఉంటాయి. అన్నా చెల్లెల్లాగా ఉన్నారు ఈ ఇద్దరు పిల్లలు. పై ఫ్లోర్ అంతా రాజసాన్ని అలా ఉట్టిపడేటట్టుగా మన రాజుల కాలాన్ని ఇలా మన ముందరికి తెచ్చినట్టుగా ఎంతో ట్రెడిషనల్గా చూడంగానే న్యాచురల్గా కలర్ కాంబినేషన్ బీభత్సంగా అండి. ఇది మనకి లోపలికి ఎంట్రీ అయ్యే ప్లేసు. మనం గణపయ్య వైపు ఉన్నాము. కొన్ని ఎలుకలను కూడా వదిలినారండి. వాటిల్లో మనకి 1-2 ఎలుకలు అయితే దొరికినాయి. ఈ పూజారి గారు బేసిక్గా వీడియోస్ తీసుకుంటున్నా, ఫొటోస్ తీసుకుంటున్నాం, అలో చేయరు. కొంతమంది మాత్రం ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు. తీసుకోండి తీసుకోండి బాగా తీసుకోండి అంటాం. నాకు బాగా నచ్చినాడు ఈ పూజారి గారు అయితే. నిజం చెప్పాలంటే అద్భుతంగా ఉంది. ఎక్కడ మనకి హెవీ కలర్స్ లేకుండా పైనంతా చూడండి సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతి, ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి, శివయ్య, ఇలా రకరకాలు గణపయ్య, ఇలాగ రకరకాలుగా వాళ్ళ ఫొటోస్ వేసి అలా మనకి ఎక్కడో మనము పాతకాలంలోకి వెళ్ళిపోయినట్లుగా కనిపిస్తుంది కదా మనకి ఈ లంబోదర గణేష్. నిజంగా నా కళ్ళు ధన్యం చేసుకున్నాయని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇలాంటి గణపయ్యని వీడియోస్ తీయటం అంటే నాకు అదృష్టమే అనుకోవాల. రాళ్ళతో కట్టినట్టుగా ఎంత బ్యూటిఫుల్గా పెయింట్ వర్క్ చేసినారండి. ప్రతి దానికి మనకి న్యాచురల్గా చూపించి హెవీ కలర్స్ లేకుండా ఇదిగోండి మన గణపయ్య, లంబోదర గణపయ్య. లంబోదర గణపయ్య అంటే సంస్కృతంలో లంబోదర అని గణేష్ పేరేనండి, పెద్ద బొడ్డు గల్లవాడు అని. ఎలుకలైతే చాలా వదిలినారంట. ఈ లడ్డు ఆ లడ్డు రెండు లడ్డులు కలిసి మనకి 13,50,000 పోయినాయండి. ఆది గారు వచ్చారు, పినిశెట్టి గారు వచ్చారు, ఇంకా చాలామంది యాక్టర్స్ అయితే వచ్చినారు. లడ్డు వేలం అప్పుడు ఎంత ఖర్చు పెట్టారో తెలియదు కానీ ప్రతిదీ అంత అందంగా క్రియేట్ చేశారండి.
నిజం చెప్పాలంటే ఆ వైపు విష్ణుమూర్తి, ఈ వైపు బ్రహ్మంగారు ఎంత బాగున్నాడు. నిజం చెప్పాలంటే ఎంత అద్భుతంగా క్రియేట్ చేశారు. బ్యాక్ సైడ్ అంతా మనకి cement colour, light green, blue touch అయ్యేటట్టు. పైన చూడండి, ఫొటోస్కి ఇలాగే కదండి కావాలా, వీడియోస్కి ఫొటోస్కి కలర్ కాంబినేషనే కదా మెయిన్ ఇంపార్టెంట్. అంత అందంగా ఉన్నారండి నిజంగా. ఎక్కడ మనం వీడియోస్ ఫొటోస్ తీసుకున్నట్టు ఎవ్వరు అబ్జెక్షన్ చెప్పకపోవడం నాకు ఇంకా బాగా నచ్చింది. కొంతమంది ఏంటంటే తీయకండి చేయకండి అని అంటారు, కానీ చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేసినారండి. వీళ్ళకి thanks అనే చెప్పాలి ఈ లంబోదర్ సెంటర్ వాళ్ళు. ఎవ్రీ ఇయర్ వీళ్ళు ఇట్లాగే చేస్తారంట. మనకు తెలిసింది ఈ ఇయరేను. మన ఛానల్ పెట్టి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. గణపతి పుట్టినరోజు రోజే మనము మన ఛానల్ పెట్టినామండి. 1 ఇయర్ కంప్లీట్ అయ్యింది. ఎంత బ్యూటిఫుల్గా వెంకన్నని క్రియేట్ చేశారండి. ఎంత అందంగా ప్రతి గణపయ్య ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడు. చూసేదానికి మనసుకి అట్లా హత్తుకోపోయేటట్టున్నారు. బేసిక్గా మనం అలాగా ఓల్డ్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి మనం చూడగలుగుతాం. అలాంటిది మా నెల్లూరులో ఇంత అందంగా క్రియేట్ చేసి మా నెల్లూరు వాళ్ళని సంతోషపెట్టి ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఆ అదృష్టం నేను కలిగించినందుకు నిజంగా నేను చాలా పుణ్యం చేసుకున్నానని అనుకోవచ్చు. ఎంత బాగా క్రియేట్ చేసినారండి. మనసుకి మాత్రం అలా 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 లడ్డులు వేలమే అన్ని లక్షల వాటో నాకు కొంచెము ఏముంది అంటే భగవంతుడు అక్కడ. ఈ ప్రపంచంలో భగవంతుని తప్ప మనం ఎవరిని ఆనెస్ట్గా మొక్కుతాము, ఎవరిని మొక్కము. నువ్వెంత సంపాదించినా ఏం చేసినా పలానా రోజు ఈ లంబోదరి సెంటర్ వాళ్ళు ఇంత అద్భుతంగా భగవంతుడికి మనం ఎంత పెట్టినా రిటర్న్ మనకైనా రెట్టింపిస్తాడు. అది మంచైనా చెడైనా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా మనం బయటకు వచ్చేసే టైం అయింది. అప్పటికే మిట్ట మధ్యాహ్నం అయింది. 5 రోజులు అన్నదానాలు అయితే బీభత్సం చేసినారు ఏరియాలో. అన్నదానం చేసినందుకు వాళ్ళకి అన్ని సౌకర్యాలు భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మేమైతే తినలేదు, టైం అయిపోయింది. ఇది చూడండి మాగుంట లేఅవుట్ ఇదంతాను. ఇసకేస్తే రాలనంత వెహికల్స్ ఉంటారు. అంత క్రౌడ్ ఉండే ఏరియాలో ఈ గణేషుని పెట్టడం అంటే వాళ్ళు మాటల్లో మాట్లాడుకోవటం లేవు. ఆ ధైర్యానికి జనాల్ని డైవర్ట్ చేయాలి కదా నిజం చెప్పాలంటే. అదేకాక ఇది హైవేనండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నదో.
బేసిక్గా మాకు విఆర్సి
సెంటర్ కాడ కొంచెము రోడ్లు వర్క్ చేస్తున్నారు. అందుకని ఈ మాగుంట లేఅవుట్లోనే మనకి రోడ్లు తిప్పారు. ఈవినింగ్ మనం గణేష్ నిమజ్జనానికి వెళ్తున్నాం.
15 రకాల కళాకారుల్ని తీసుకొని వచ్చి వేరే లెవెల్లో చేసినారండి. 10:30 అయ్యింది మేము నిమజ్జనానికి వెళ్ళొచ్చేటప్పటికే. నిమజ్జనాలు జరుగుతూ ఉన్నాయి. ఆ వీడియో కూడా వస్తుంది. ఎంత అద్భుతంగా చేసినారంటే గవర్నమెంటు నిమజ్జనాలని. ఆ వీడియోకి వెళ్ళకపోతే ఇది దీనికాడుంటే ఆ వీడియో మిస్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో మేమైతే బేసిక్స్ వరకే తీసుకోగలిగినాను. ఈ ఇయర్ ఇలా జరిగిపోయింది. నా గణపతులు ఉన్నారు ఇంకా కూడా వీడియోస్ అన్నీ మ్యాక్సిమం కొన్ని కొన్ని పదాలు పొల్లులు అవి పోయి ఉంటే ఏమనుకోకండి. స్టార్టింగ్ స్టేజ్ ఇది మాకు. నిజం చెప్పాలంటే వెళ్ళే కొంది ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందరికి తెచ్చేదానికి, ఎప్పుడు మిమ్మల్ని సంతోష పెట్టేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. నెల్లూరులో అయితే గణేష్ ఉత్సవాలు ఎలా జరిగినాయంటే 35 ఏళ్ళ నా జీవిత ప్రయాణంలో ఎప్పుడు చూడనంటు విధంగా ఈ ఇయర్ అయితే అంత అద్భుతాలుగా చేసినారండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పామును కూడా తీసుకొని వచ్చినారంట అండి. ఆ పాముతో కూడా అంటే మనకి షార్ట్స్లో చూపిస్తారు కదా ఇన్స్టాగ్రామ్లో. ఈ వీడియో మిస్ అయినాననే ఒక బాధ. మనకి నిమజ్జనం కాడ ఈవెంట్స్ జరిగినాయి, జబర్దస్త్ వాళ్ళు వచ్చినారు, మళ్ళీ కొన్ని సంస్కృతి జరిగినాయి. ఆ వీడియోస్ కూడా నేను పెట్టున్నాను, చూడండి. ఇవన్నీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఉండుంటే బాగుండు. మనిషి ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది ఏమని, ఒక మనిషిలో మనం డోరామ్యాన్ని అక్కడికి ఇక్కడికి జంప్ అవ్వాలి అనే విధంగా అలా అనిపించింది నాకైతే ఆ రోజు. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర ఉంటాను. ఇంకా క్లియర్గా పెట్టేదానికే ట్రై చేస్తాను. బాయ్.